హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila S J News. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఆడబిడ్డ నిధి పథకం పైన ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాల్లో అయితే రూపొందించడం జరిగింది. ఈ సూపర్ సిక్స్ పథకాల్లో అతి ముఖ్యమైనది ఆడబిడ్డ నిధి పథకం. ఈ నెలలో ప్రారంభిస్తారు. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం కోసం మూడు వేల మూడు వందల కోట్లు అయితే మనకు బడ్జెట్లో అయితే ప్రవేశపెట్టడం జరుగుతుంది. మరి ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వయసులోపు ఉన్నటువంటి మహిళలకు మాత్రమే వర్తిస్తుందని అయితే ఏపీ గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. అయితే అందరూ ఈ గుర్తు పెట్టుకోవాల్సిన విషయాలు ఏమిటంటే, పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలకు కానీ యాభై తొమ్మిది సంవత్సరాలు దాటినటువంటి మహిళలకు ఈ పథకం వర్తించదు. పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న వారికి మాత్రమే ఈ పథకం యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. ప్రతి నెల పదిహేను వందల రూపాయల నుంచి రావడం జరుగుతుంది. సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు మహిళల ఖాతాలలో అయితే జమ కావడం జరుగుతుంది. దీనిని ఎలా పొందాలి, ఏ ఏ పేపర్స్ మీతో ఉంటే అమౌంట్ అనేది వస్తుంది అనే విషయాన్ని పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి అఖిల ఎస్జే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఈ అఖిల ఎస్జే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీ వరకు చేరడం జరుగుతుంది. ఇప్పుడైతే పూర్తి విషయం అయితే తెలుసుకుందాం. ఏపీ కూటమి ప్రభుత్వం ఆడబిడ్డల యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని, వారి యొక్క ఎదుగుదలను దృష్టిలో పెట్టుకొని వారికి చేయూతనియ్యాలనే ఉద్దేశంతోనే ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఆడబిడ్డ నిధి పథకాలు రావడం ద్వారా మహిళలు వారి యొక్క ఉత్పత్తులను పెంచుకోవచ్చుని, ఆర్థికంగా వారు కాళ్ళపైన వాళ్ళు నిలబడుకోవచ్చుని, వారు చేసుకునే పనికి ఇది చేయూత అవుతుందని అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒక్కొక్క మహిళలకు దాదాపు పదహైదు వందల రూపాయలు నెలకు ఇస్తే వారి యొక్క ఉత్పత్తులలో గణనీయంగా పెంచవచ్చని అయితే దీనిని ఏర్పాటు చేయడం జరిగింది. పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న మహిళలకు అందరికీ అర్హులే. అయితే దీనిని కూడా కొన్ని వర్గాల వారికి వర్తించదు అని అయితే ఏపీ గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. అయితే ఇది ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, ఎస్ మైనారిటీ, బీసీలకు ఇది పథకం యొక్క ప్రయోజనం ఉంటుందని, వెనుకబడిన వర్గాల వారి యొక్క ఎదుగుదలను పెంచేందుకు ఈ పథకాన్ని ఏర్పాటు చేస్తామని అయితే ఏపీ గవర్నమెంట్ చెప్పడం జరిగింది. అలాగే గవర్నమెంట్ జాబ్ ఉన్న వ్యక్తులకి, ఆ కుటుంబంలో ఎవరైనా గవర్నమెంట్ జాబ్స్ ఉంటే ఆ కుటుంబంలో ఉన్న మహిళలకు అమౌంట్ రాదని అయితే చెప్పడం జరుగుతుంది. ఇది పూర్తిగా దారిద్ర్య రేఖకు దిగువన ఉండే మహిళలకు వారి యొక్క జీవనశైలిని మార్చుకోవడానికి, వారి యొక్క కుటుంబ ఖర్చులను నియంత్రించుకోవడానికి ఈ అమౌంట్ను ఇవ్వడం జరుగుతుంది.
దీనిని పొందడానికి కొన్ని అర్హతలు అయితే కలిగి ఉండాలని అయితే చెప్పడం జరిగింది. ముందుగా మహిళలందరూ వారి యొక్క బ్యాంకు ఖాతాకి ఈకేవైసీ తప్పనిసరిగా చేయించి ఉండాలని అయితే చెప్పుకొస్తుంది. అలాగే కుల ధృవీకరణ పత్రం కూడా తప్పనిసరి అని చెప్పడం జరిగింది. క్యాస్ట్ ఇన్కమ్ ఉంటేనే వారి యొక్క క్యాస్ట్ను బట్టి అమౌంట్ అనేది రిలీజ్ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అలాగే ఆధార్ కార్డు లింక్ అనేది కూడా తప్పనిసరి అనేది చెప్పడం జరిగింది. కావున మొ ఫిబ్రవరి మొదటి వారంలోపు ఈ పనులన్నింటినీ పూర్తి చేసుకోవాలని అయితే మన ఏపీ గవర్నమెంట్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇలా చేసుకున్న మహిళలకు ప్రతి ఒక్కరికి కూడా అమౌంట్ రావడం జరుగుతుంది. పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న మహిళలు అందరూ కూడా అర్హులే. వారందరికీ వారి ఖాతాలో జమ అవుతుంది. వివాహమైనా కూడా కాని మహిళలకు, అయిన మహిళలకు అందరికీ వర్తిస్తుంది. పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉంటే చాలని ఏపీ గవర్నమెంట్ చెప్పడం జరిగింది. Thanks for watching this video.